స్టార్ట్ కాకముందుకే వచ్చిర్రు, ఇద్దరు వచ్చిర్రు. ఇలా కట్నం ఎంత వసూలు చేసుకోపోతారో మరి చూడాలి మరి. అమ్మ అమ్మ అమ్మ, ఇద్దరు అయితే వచ్చిర్రు వాళ్ళు, చూద్దాం. హాయ్ అండి, good morning to all, welcome to the Rich Truck Vlogs. మనమైతే దసరా రేపనగానైతే ఫస్ట్ తారీఖు రోజు అయితే పూజకైతే బయలుదేరుతున్నాయి. మన బళ్ళన్నీ లింగంపల్లి గుల్మోహర్ పార్క్ పక్కన పంపు పక్కన పార్కింగ్లో ఉంటాయి. మన బళ్ళని ఇప్పుడు పూజకైతే వెళ్తున్నాయి. 5 బళ్ళు, ట్రాక్టర్లు, కార్లు, బైకులు అన్నీ. ఇగో ఈ ట్రాక్టర్ కూడా ఇది మా ఓనర్ వాళ్ళన్న.
పోనీ ఎనుకోని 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 పోనీ పోనీ.
లింగంపల్లి ఫ్లైఓవర్ కింద మన అయితే బండ్లు పెట్టడానికి అయితే 5 బండ్లు, ట్రాక్టర్, కార్లు అన్నీ పెట్టడానికి అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. చూడండి, మళ్ళీ కింద నుంచి వచ్చే వెహికల్స్ ఉంటాయి, అందుకు కొద్దీ చాలా మామూలు ఇబ్బంది కాదు, అంత ఇబ్బంది అయిపోయింది. బండ్లు అన్నీ 5 బండ్లు జమాయించి పెట్టేనికి ప్లేస్ అనేది లేదు. ఇక్కడ గుడి ప్లేస్ లేక కార్లు, బైకులు అవన్నీ పెట్టాలి. మళ్ళీ అక్కడి నుంచి కింద నుంచి వచ్చే వాహనాలకు కూడా కొద్దిగా వెళ్ళేనికి కూడా ఇబ్బంది. అందువల్ల కొద్దిగా ట్రాఫిక్ అయితే ఇబ్బందికరం అయిపోయింది. బండి మనకు ఒక్కొక్క బండి జమాయించి పెట్టడానికి అయితే చాలా టైం అయితే తీసుకుంది. వచ్చే పోయే వాహనాలకు దారి ఇవ్వాలి, ప్లస్ మన బండ్లు సైడ్ పార్క్ చేయాలి కాబట్టి 5 బండ్లు పెట్టేపాటికి చాలా టైం సమయం అయితే తీసుకుంది. చూడండి ఎట్లా ఉంటుందో ఇక్కడ ట్రాఫిక్. వెనకాల ఇద్దరు ముగ్గురు ఉండి సైడ్ చెప్పడం.
సగై దా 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 సీదా కరో, దా దా దా. ఆ రాని సగరానిగా सीधा करो, सीधा करो, थोड़ा राइट राइट राइट. हाँ राने राने और थोड़ा ఎస్. ఇంకా రోడా?
మరి ఎంతసేపు చేస్తారు ఇంకా?
ఐదు బండ్లు, ఐదు బండ్లలో అయితే ముగ్గురు డ్రైవర్లు, నలుగురు డ్రైవర్లు ఉన్నారు. మిగతా వాళ్ళు ఇంకో ఓనర్ కమ్ డ్రైవర్లు కూడా ఉన్నారు. మన బండికి ఇంకో మన 2-3 బండ్లకైతే మనం కుంకుమ పసుపు పెట్టి అన్నీ అయితే కంప్లీట్గా గంధం గింధం పెట్టేసి అయితే పెట్టినాం. ఓనర్ అయితే మళ్ళీ మా ఓనర్ వాళ్ళ అన్న మహేష్ అన్న, ఇగో ఈయన మా ఓనరు సైదులు. ఫస్ట్ బండి ఇటు నుంచి మనం ఫస్ట్ తీసుకొచ్చి మనం పెట్టినాం బండి. మన బండి అయితే పూజ అవుతూ ఉంది. మన పూజ అయినాక మన బండి అయిన తర్వాత ఇంకా ఇంకొకటి 7789 సంతోష్ అన్న అక్కడ వైట్ కలర్ జుబ్బా వేసుకున్నదా. నెక్స్ట్ తర్వాత వచ్చేసి శంకర్ అన్నది ఉంది. శంకర్ అన్న తర్వాత మహేష్ అన్న 2 బండ్లు ఉంటాయి. మొత్తం 5 బండ్లు అయితే లారీలు పెట్టేసినాం. ట్రాక్టర్లు, బైకులు, స్కూటీలు, కార్లు మొత్తానికి అన్నీ అయితే పూజ అయితే చేస్తూ ఉన్నాం. చూడండి పూజా కార్యక్రమం ఎట్లా జరుగుతుంది ఏందనేది. ఇక్కడ పార్కింగ్ పెట్టుకోనికే ఇబ్బందికరంగా ఉంది. ట్రాఫిక్ ఉన్నా అట్లా ఇట్లా పెట్టేసినాం. పూజ అయితే కార్యక్రమం అయిపోతూనే ఉంది.
దసరాకు ముందు రోజు ఒకటో
వాళ్ళ పిల్లలు, అన్నదమ్ముళ్ళు అందరూ ఇట్లా ప్రతి ఒక్కరు కొబ్బరికాయ కొట్టుకుంటూ పూజ కార్యక్రమం ఒక్కొక్కరు గుమ్మడికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టి ఇట్లా అయితే కార్యక్రమాలు అయితే జరుగుతూనే ఉన్నాయి.
కర్పూరం. కర్పూరం.
చూడరా, పట్టుకూడదు చూడరా రా. అడవులే సరే జరుగు.
పని ఇక్కడ పట్టుకొని వేయాలిరా భయ్.
అటు ఒకటి అటు ఒకటి పెట్టుకోరు అట్లే. అడొకటి అవతల బండి మీద కూడా పెట్టుకోమ్మా.
బంపర్ మీద పెట్టు. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టు. కుంకుమ అంటించేసి ఆడ ఉన్నది కదా, పెట్టు. ఏముందా? వస్తున్నా.
జరుగు జరుగు జరుగు. హలో.
ఈయన మహేష్ అన్న, ఎంఎంఎస్ యూతులైన మహేష్ అన్న. ఈయన శంకర్ అన్న, ఓనర్ కమ్ డ్రైవరు. మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కమ్యూనిటీగా ఐదు బళ్ళు అయినా వీళ్ళు అన్నదమ్ములు, బావమరుదులు, ఇట్లా కమ్యూనిటీగా అందరూ అయితే ఒక తాటి మీద ఉండి చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా, లోడింగ్కి వెళ్ళినా, అన్లోడింగ్కి వెళ్ళినా ఎవరికి ఎవరు సహాయం చేసుకుంటూ కమ్యూనిటీగానైతే ఉన్నారు. బాగుంది. ఇది ఒకటి ఏంటంటే అన్ని బండ్లు ఇప్పుడు కొంతమంది ఎట్లుంటారంటే ఒకరి బండే వాళ్ళు మాత్రం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా కాకుండా ఏంటంటే వీళ్ళంతా ఒకే ఊరు ప్లస్ బంధువులు, ఇట్లా రిలేటివ్స్ కాబట్టి అందరూ ఒకే తాటి మీద ఉండి ఐకమత్యంగా ఉండి చేసుకోవడం పూజా కార్యక్రమం అయితే బాగుంది. కార్లు, బైకులు అన్నీ ఒక్కొక్కరు ఏం చేస్తారంటే వాళ్ళ కార్ మాత్రం ఒక లారీ మాత్రం అంతవరకే చేస్తుంటారు. అట్లా కాకుండా ఏంటంటే అందరూ కలిసి బైకులు, కార్లు, వాళ్ళ తాడ ఏమైతే వాహనాలు ఉన్నాయో అన్ని వాహనాలు తీసుకొచ్చి, స్కూటీ ఉన్న స్కూటీ, బైక్, కారు, ఇట్లా ఎన్ని వాహనాలు ఉన్నాయో అన్ని వాహనాలు తీసుకొచ్చి పూజ చేయడం అయితే బాగుంది. బాగుండాలి కూడా, అందరం కలిసి ఉంటేనే బాగుంటుంది కాబట్టి బెటర్ దన్ ఈ విషయంలోనైతే ప్రతి ఒక్కటి ఎవరెవరికి కార్లు ఉన్నాయో అన్ని కార్లు తీసుకొచ్చారు, బైకులు తీసుకొచ్చారు. ఇట్లానైతే ఉండాలి. ఇట్లా ఉంటే కూడా బాగుంటుంది. అందరు కలిసికట్టుగా ఉంటేనే బాగుంటుంది. అందరూ కలిసి ఒకటే కార్లో 30వ తారీఖు వెళ్ళి సామాన్ తీసుకొచ్చారు. పూలదండలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, అల్లదారాలు, కుచ్చులు, ఇవన్నీ ప్రతి ఒక్కటి తీసుకొచ్చేసి కమ్యూనిటీగా తీసుకొచ్చి అందరు కలిసి ఒకే దాడ పూజ చేయడం అయితే బాగుంది. ఇది మన వెహికల్, ఫస్ట్ పూజ అయింది కదా మన వెహికల్. ఇట్లా ఒక్కొక్క వెహికల్ అన్ని పూజ చేస్తుంటే బాగుంటుంది. అందరు కలిసికట్టుగా ఉండడం వల్ల గొప్పతనం ఉంది.
ఐదు బండ్ల పేరు మీద అయితే వీళ్ళైతే కట్నం ఒక 3000 రూపాయలు తీసుకురబ్బా. వీళ్ళైతే వచ్చినందుకైతే 3000 వసూలు చేసుకుర్రు.
నువ్వు ఫోటో తీస్తున్నావు, అడ్డం వస్తున్నావు, నీట్ వస్తున్నావు వీడియో.
పూజ చేసుకొని మధ్యాహ్నం వరకు అయితే పూజ చేసుకొని అయితే పార్కింగ్కి అయితే వచ్చేసినాం. పార్కింగ్కి వచ్చేసి పార్కింగ్లో పెట్టేసి అయితే అన్ని బళ్ళు పార్క్ చేసి లాక్ చేసుకుని అయితే షాపింగ్కి అయితే వెళ్ళినాం. షాపింగ్కి వెళ్ళినాం, డ్రెస్ అయితే పెట్టిండు మా ఓనర్ అయితే దసరా పండగకి. సో చాలా సంవత్సరాల తర్వాత ఎవరైతే పెద్దగా, నేను ఇంతకుముందు చేసిన ఓనర్ కూడా పెద్దగా ఏం పెట్టలే, ఏదో ఖర్చుల మటుకు 1000 రూపాయలు అట్లా ఇచ్చేది అంతేగాని. సరే ఎవరిది వాళ్ళకు కొంతమంది ఉంటారు. నేను ఫస్ట్ చేసిన ఒక ఓనర్ ఇచ్చిండు, తర్వాత ఈ ఓనరే. ఫస్ట్ చేసింది ఎక్కడ అంటే మా ఊరు పక్కన రైస్ మిల్ ఉంటుంది, కృష్ణమూర్తి సేట్ అని, ఆ ఓనర్ ఇచ్చిండు. స్టార్టింగ్లో నేను ఫీల్డ్లోకి ఎంటర్ అయిన ఫస్ట్లోనే ఆయన ఇచ్చిండు, మళ్ళీ ఇచ్చింది ఈ ఓనరే. అంటే అందరూ ఒకరా ఉంటారు అనుకోవడం కాదు, కొందరు ఇస్తారు కొందరు ఇవ్వరు, ఒకరిది ఒక రకం. కొంతమంది దీపావళికి పెడతారు, కొందరు దసరాకు పెడతారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది. సో నాకైతే నాకు ఇచ్చారు కాబట్టి ఇచ్చారని చెప్తున్నా. నాకైతే ఒక డ్రెస్ పెట్టిండు, ప్లస్ ఒక 1000 రూపీస్ అయితే బోనస్గా ఇచ్చిండు దసరాకి. అది సంగతి. నేను ఫోటో పెడతాను చూడండి, డ్రెస్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ సంబంధించిన వీడియోస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you, love you all. ఇదే డ్రెస్ ఉన్నాను, దసరా డ్రెస్, దసరా రోజు అయితే వేసుకొని అయితే ఫోటో అయితే పెట్టేసిన. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.